బావా ఏం చేస్తున్నారు? నీ ఇంజిన్ స్టార్ట్ చేస్తారా?
నీళ్ళు కడతాను.
నీళ్ళు కడుతున్నారా?
ఏ టీ తెచ్చావా?
తెచ్చాను.
సరే పోయి పోయి పోయి. నీళ్ళు నీళ్ళు. ఏం కంచి అవతల వచ్చావు?
మరే పాప స్కూల్కి లేట్ అయిపోద్ది త్వరగా, మరి దానికి రెడీ చేయాలి కదా బస్సు వచ్చా.
ఇంక దిగబెట్టలేదు ఏంటి?
లేదు, ఏడున్నర సార్ బస్సు.
ఏడున్నరక ఎన్ని ఎన్నాళ్ళు ఎనిమిదికి వచ్చింది కదా.
లేదు, ఏడున్నర.
సరే టీ పోయి. ఏటా పరవన్నా?
ఏంటి
ఏట్లేదు, ఏటేటి వెళ్తాను పొలంకే.
పొలంకి వెళ్తాను మనం మరి తెల్లారి మనకు అదే పెద్ద డ్యూటీ.
మన మన రైతులు మరి తప్పదులే.
తెల్లారి మరి తప్పదు, మరి ఏం చేస్తాం, ఎటు నుంచి ఎక్కువ అని తప్పదు.
సరే
ఇదిగోండి. ఇదే బాబు పెట్రోల్ మర్చిపోయారు,
పెట్రోలా పొయ్యాలి కుమారి, తెల్లారంటూ పోసేసాను కదా, మళ్ళీ ఇంకా ఫుల్ ట్యాంక్ చేశాను, మరి హాఫ్ ట్యాంక్ అక్కడ పెట్టు, బాటిల్ దగ్గర పెట్టు. అవును ఏడు బాగా ఎండిపోయింది కుమారి, మొత్తం ఆకులు రాలిపేస్తుంది, బాగా ఎండిపోయింది, పెద్ద కాయట్లేదు.
ఆకులు రాలిపోస్తుంది.
ఇదో పంచయ్యో త్వరగా పాప దిగబెట్టేసి వచ్చేసి నాకు అన్నం తెచ్చేసి, పొలం ఇంకా మళ్ళీ కలాలి. ఇంకా నాకు అన్నం తెచ్చిన తర్వాత ఏం చేస్తావంటే జాంకాయలు తీసి,
సరే
సరేనా? జాంకాయలు తీసిస్తే ఏదో కొంచెం గొప్ప వస్తాయి.
వెళ్ళా నేను, లేట్ అయిపోద్ది.
సరే సరే వెళ్ళిపో.
గలాస్ వస్తా రేటు.
తాగేసాను. అయ్యో సరే అయితే వెళ్ళా, దిగబెట్టేసిన రా త్వరగా.
బావా
ఏం కుమారి
భోజనం ఇంటికి వస్తారా ఇక్కడ తెచ్చేస్తాను?
భోజనానికే? పాపని దిగబెట్టేసావా?
పెట్టేసాను, ఇప్పుడే వచ్చాను.
అవునా, ఏదో పని చెయ్యి, ఇంకా కళ లేదు, ఎక్కడికి కూడా రాలేదు, ఇంకా సెంట్రల్లో అంటి చెట్టు దగ్గరికి వచ్చింది కుమారి.
బస్సు లేట్గా వచ్చింది. ఏమి ఇంజిన్ ఆగింది ఏంటి?
ఇంజిన్ ఆగిపోయింది, కొంచెం దుఃఖపెట్టింది ఇంజిను. అగో అన్నయ్య ఏమొచ్చేసి గడ్డికి వస్తున్నారు అక్కడ ఆవుకి. పని చెయ్యి మరి, నేను రాలేను, నువ్వు తెచ్చేసి ఎడితే క్యారీస్తాను, అన్నం తెచ్చి, సరేనా? వెళ్ళి తెచ్చి గబిన్ తెచ్చి.
బావా ఇంజిన్ ఆగిపోయింది ఏంటి?
పెట్రోల్ అయిపోయింది కుమార్ ఇప్పుడే.
పెట్రోల్ అయిపోయిందా? రెండైతే అన్నం తినిద్దరు మరి ఎందుకు తర్వాత అన్నం తిన్న తర్వాత పెట్రోల్ ఎదురు.
సరే సరే మళ్ళీ లేకపోతే కొంచెం గడ్డి పట్టింది.
ఎక్కడి వరకు కలిసింది?
ఇక ఎక్కడి వరకు కలిసింది మరి కొంచెం అయితే అయిపోను. అన్నయ్య ఇంజిన్ ఉంచి మనడు వాళ్ళది ఇది తోటకూర కలుపుతారట. మనం ఓన్లీ బడ్డు ఎత్తి సరిపోద్ది. ఇంజిన్ బడ్డు
రమేష్ వచ్చాడు, కొందలు కట్ చేయమన్నమాట, కొందలకి గజాలు.
దేనికి? ఆహా కట్ చేయమన్నా కట్ చేయమన్నా నేను సార్ వచ్చాడైతే అది ఇదో ఇన్వర్టర్ పాయింట్కి పెట్టావా లేకపోతే మామూలు పవర్ పాయింట్?
వచ్చాడు. ఏ పెట్టలేదు ఇంకా, వచ్చాడు ఇప్పుడు అంటే దద్ద చెప్పావా అంటే చెప్పాను చిన్నానికి అని చెప్పారు.
సరేలే అయితే ఇదో మరి తలుపేస్తావు కదా.
ఆహా అమ్మ అన్నం తింటుంది మీ అమ్మ.
అయితే వాడు చూసుకుంటారులే.
సరే సరే
ప్రాణం అయితే వెళ్తా ఆకు కట్ చేయనా? సరే తిరిగిపోయింది ఆకు ఒక మరి తీసేస్తున్నా,
మరి అదే తీసేయండి మరి. చాకలేదేమో
ఎందుకు పారలేదు ఇది.
కడుక్కోండి బావా కాళ్ళు చేతులు.
కడుక్కుంటాను.
ఎక్కడ తింటారా? అలా బలం మీద తింటారు బావా?
బల్ల మీద తినేస్తాను. ఇక్కడ చూడు మొత్తం బురద బురద అయిపోయింది కదా చూడు, నీ పాదాల దగ్గర నేను చూడు.
బురద అయిపోయిందా? అంతా బురద అయిపోయింది.
ఏటి ఇంజిన్ ఒకటి గంట గంట ఆగిపోతుంది, ఏటైందో ఏటో. ఈ పెట్రోల్ కూడా ఇక్కడ ఉంది. కుమారి ఆ చెక్క మీద తినేద్దాము
బా పదండి అక్కడ పదండి.
మరి అలా. ఏ స్నాక్స్ గట్రా పెట్టావా? జాంకాయ పెట్టావా పాపకి?
ఎవరికి? పాపకి జాంకాయ జాంకాయ పెట్టాను.
నాన్న లేడు, నాన్న అదైతే పడుకున్నప్పుడు వచ్చాను నేను.
లేదు అల్లే డ్యూటీకి వెళ్ళిపోయారు అనుకుంటుంది కదా.
అదేలే అప్పుడప్పుడు ఇక్కడ తుడిసేయాలి కుమారి. మన చింత చెట్టు ఉంది కదా, చింత చెట్టు ఆకులన్నీ పడిపోతాయి, పక్కనే దొండపాదులు ఇగో ఇవన్నీ పడతాయి కాబట్టి తుడిసేస్తుండాలి. లేక మరి త్వరగా ఆకలి వేసేస్తుంది.
ఇంకే వద్దు.
అంబలు చేయట్లేదు ఈ మధ్యన, సోలు అలాగా సేమలు పట్టేస్తుంది, అంతా దిమాగ్ ఖరాబు. ఆ అంబలు చేస్తే అయిపోద్ది కదబ్బా. ఈ యాసవిలో అంబలు చేస్తే నువ్వు ఎప్పుడు తెచ్చినా సరిపోద్ది.
కొండ దొరకట్లేదు, కొండ ఊరేయడానికి. ఇవైతే అది పురుగులు గట్రా పడిపోతుంది.
మరి ఆమదో చెల్లేటప్పుడు మరి చెప్తే అయిపోను కదా, చిన్న కొండ తెచ్చేవాడిని కదా. నువ్వు చెప్పవు ఏట్లేదు, అలాగా సోలు కొన్నావా ఏటవుతుందా, మొత్తం సీమలు పట్టేస్తుంది.
గుర్తులేదు.
మరి ఇంకేటి అదేదన్నట్టు కుక్క తినక కొండలు ఉండక అంటారు కదా పెద్దలు.
పప్పు బావా
అలాగే పప్ప మజ్జిగ తెచ్చి చాలేదా?
తెచ్చాను.
ఏది
తర్వాత
ఏం పప్పు కుమారి ఇది?
కందిపప్పు.
కందిపప్పు. కోట ఇవ్వలేదు కదా?
లేదు, కొన్నాను కొట్టు దగ్గర.
కోట ఒక సీనే వేస్తాను.
ఒక సీనే బియ్యమే ఇస్తున్నా.
అంటికాయ మందేనా?
మందే.
మన చెట్లోనా?
మన చెట్లోదే.
బాగుంది, చాలా బాగుంది. కుమారి వంటలు చూడడమే కానీ వంటలు ఇప్పుడు మీరు తినలేదండి. కుమారి చాలా బాగా వండుతుంది. మెటీరియల్ ఎక్కువ వేయదండి, ఎక్కువ వేయకుండా వండుతుంది. అంటే మసాలాలు గట్టా నాకు పడదండి మసాలాలు గట్టా.
మసాలా.
హోటల్ తిండి ఒక్కటే, అక్కడ కూడా తింటాను ఇక్కడ కూడా తినాలంటే కొంచెం కష్టమే కదండి. అందుకు నేను ఇక్కడ మొత్తానికి జీరో మసాలాలు ఎక్కువ వేయనేము. ఎప్పుడో చికెన్ మటన్ వండేటప్పుడే తప్ప బాకీ మసాలాలు వేయనేము ఎక్కువ.
బాగా అన్నం ఉంది వేసుకోండి.
ఉందటే
ఇవ్వండి. ఏం మళ్ళీ ఉంచారు?
చాలే, జాంకాయ నవిలాను నాలుగు జాంకాయలు. ఆకలేసిందా నువ్వు తీసుకురాక? మరి అదే టిఫిను. తెల్లవాళ్ళు లేచిపోయినా వచ్చేసానా, ఆకలి వేసింది ఒక పక్క, నువ్వు టీ తేవడం లేటు.
అవును, అదే మరి పిల్లకి క్యారేజా లేట్ అవ్వదేటి మరి నీళ్ళు.
వేసేస్తాం ఏమనంటే కుమారి పిల్ల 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 అనేస్తుందండి. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ కుమారి ఏటంటుందో మీకు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు చూడు పిల్ల,
మరి పిల్ల క్యారేజ్ గట్రా కట్టదు టైం మీద.
పిల్లకి పుట్టిన పిల్లలు పుట్టినప్పుడు అంతేమో మా ఆయన అది ఇది. పిల్లలు పుట్టిన తర్వాత మరి లేదండి. ఏమంటే పిల్లకి అది, పిల్లకి ఇది, పిల్లకి అది, యువతల ఆయన ఎలాగైనా పిల్ల పాని.
మరి
అయినా ముఖ్యంగా రైతులకి ఇబ్బంది అండి. ఎందుకంటే ఆఫీసర్ అంటే ఇంట్లోనే ఉంటాడు, ఇతడు తెల్లారులేక వచ్చేస్తాడు పొలంకి. వచ్చిన తర్వాత టీ సొక్కలు ఉండవు, ఏట్లేదు, జాయిన్ తోట అయిపోయింది, నేను బతికి పని పర్వాలేదు. రెండు ఏదో ఆకలి అయితే ఏవో రెండు జాంపాలు నవిలేస్తాను పర్వాలేదు. అదే వరి అయితే వరి నవిలేయాలి, అయితే లేట్ తెస్తే ఏడు చేస్తున్నా తప్పదు. వాటర్ బాటిల్తోనే వాటితోనే ఉండాలి. ఏమనంటే పిల్లనే కుమారి, మీరే చెప్పండి కామెంట్ ద్వారా. కుమారి మీరు తప్పకుండా కామెంట్ చేయండి, కామెంట్ చదువుతుంది కుమారి, చెప్పండి మీరైనా చెప్పండి ఏటోనని. కుమారి బాలాజీ గారిని కొంచెం అన్నం మాత్రం
నేను నేను పెద్ద చదువుకోను, నాకేం కావాలి చదవడం రాదు. మీరు తీసుకెళ్ళిపోతారు, నా చదవడమే రాకపోతే కావాలి చదివేస్తానట.
మజ్జిగ తాగండి బాబా అక్కడ.
మంచి తాగానా? ఉప్పు వేసి కలపలేదా?
మీరు చేతులు మరి మీరు పట్టుకోండి, ఇలా కలిపారు దేనికైతే.
ఉందా? ఏం పని చేస్తావే నువ్వు నిజంగా. లేక గబిని దాంట్లో ఇంజిన్లోన పెట్రోల్ పోసి స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఎండ అయిపోతుంది.
ఎటుపడీలు
అటు పడే లాస్ట్ కంచి అవతల పడి పడి కాకులు తినేస్తాలే. పది ఇంజిన్ దగ్గరికి పెట్రోల్ పోసుకొని తెచ్చేది. కుమారి, ఇంజిన్ పెట్టేటప్పుడు తక్కువ ఉండేది గడ్డ, చాలా ఎక్కువ వచ్చింది గడ్డ.
బావా. అవును, ఫుల్గా వచ్చేసింది,
ఓహో, మొత్తం అయిపోయింది.
అందుకే ఆగిపోయింది.
ఆ మొక్కకి వెళ్ళేసరికి ఈ మొక్క ఫుల్గా అయిపోద్ది.
అదేలే అదేలే,
అందుకు.
చాలా దూరం అండి, మూడు వందల అడుగు బడ్డు వెయ్యాలి, అప్పుడు కానీ ఇక్కడికి వస్తుంది. చాలా తతంకం పడాలి ఈ బడ్డు పారడానికి, అక్కడ ఇంజిన్ పెట్టడానికి, ఇవన్నీ. ఇంకా ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అంత దూరం నుంచి ఇక్కడికి పడుతుంది, తప్పదు కదా. ఓయ్ కుమారి, ఎల్లు, జామకాయలు అక్కడక్కడ ఉంటాయి అవి తీసి. ఈలోపు ఇది కలిసిపోయే లోపు నువ్వు ఇది అది కూడా తీసే తీసేస్తావు. లే లే లే, అటు నుంచి చేరు ముందు, ఇటు నుంచి కలుస్తుంది కదా, అటు నుంచి చేరుకొని వచ్చి, అటు నుంచి ఇటు నుంచి నీ ఇష్టం, ఏరుకులే. కుమారి
బావా
లే, మాది ఇంజిన్ ఆపాను, కలిపడం అయిపోయింది. ఎంతవరకు ఏరావు?
ఈ రెండు
ఇది ఏరిస్తే అయిపోయిందా? ఇక్కడ కాయలు ఉన్నాయి, రా రా రా, ఇక్కడ బకెట్ బకెట్ అది ఇగో ఈ కాయలు తీసి కాయలు తీసి కాయలు తీసి నిండిపోద్ది.
చెమటలు ఎక్కువ అన్నావు.
ఎండ.
చూడు పడిపోయింది, కింద పడిపోయింది. ఇంకా కుమారి అది నిండిపోయింది అది.
ఉమ్.
వేసేస్తాం, వేసేద్దామా కుమారి? ఏరడం అయిపోయిందా?
ఉమ్. అయిపోయింది.
సరే సరే రా అయితే రా, ఎండగా ఉంది. అది తీసుకుని వెళ్ళిపోయింది మరి, ఆ బకెట్ పంపలేదు కదా. ఇగోండి జామకాయలు అయితే ఇగో ఇవే వచ్చాయి. కుమారి ఏమొచ్చేసి జామకాయలు అయితే ఏరింది, నేనేమో నీరు కట్టాను. ఇగోండి చూడండి పచ్చి పచ్చిగా ఉంది. పొద్దున్నే నాలుగు గంటలకు వచ్చేసాను, మొత్తం లైట్లు వేసుకొని టార్చ్ లైట్ పట్టుకొని అయితే మొత్తం కలిపాము. అలా రాకపోతే ఎండ అయిపోద్దండి. చెట్లు కూడాను అసలు యాక్చువల్లీ మనము చెట్లకి ఎప్పుడు వేయాలంటే ఉదయాన్నే చల్లటేలప్పుడే వేయాలి, లేకపోతే ఉడికి రేగిపోయి మరి అంత ఇదైపోతాయి.
సలాడ్ సజ్జ.
పెద్ద చెట్లు కావు కదా, ఉడికి రేగిపోయి చచ్చిపోతాయి కూడాను. కుమారి నువ్వు అది ఎత్తుకో, బకెట్ ఎత్తుకో, జాగ్రత్త కింద పడిపోతాయి పెద్ద పెద్ద కాయలు.
ఉమ్.
వెరీ గుడ్, వస్తే రాములం లాగా ఉన్నావు. నేను ఇది సంచి తీసుకుని వస్తాను అయితే.
ఉమ్. అలాగే.
పద పద పద. ఇదండి ఈరోజు వీడియో అయితే. లైక్ అయితే చేయడం మర్చిపోకండి దయచేసి. Comment and like, share and subscribe అయితే చేసుకోండి. ఇదండి మా కష్టాలు. పొద్దున్నే వచ్చేసి ఇవన్నీ చేసాము. ఇప్పుడు ఇంచుమించు పన్నెండు అవుతుంది. ఇక్కడే అన్నం, ఇక్కడే టీ, ఇక్కడే అన్నీ అయిపోయినాయి. ఓకేనండి, thank you, ఉంటాను, బాయ్.